అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము నడిచే దేవుడు శ్రీ kanchi paramacharya స్వామి వారు చేసిన లీలలు మనం వింటూ ఉన్నాం కదా. దానిలో భాగంగా ఈ రోజున మనము మాయా బ్రహ్మ గురించి అయితే మనము విందాము. ఆంగ్ల మూలము జగద్గురు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి, అనువాదకర్త డాక్టర్ రాణి రామకృష్ణ. బ్రహ్మ సత్యం జగన్మిథ్య జీవో బ్రహ్మైచ నాపరః అని శ్రీమశంకర భగవత్పాదులు గిరిరూపములగు వేదముల యొక్క ఉపనిషత్శిఖరముల నుండి మానవాళిని ఉద్దేశించి ఉద్ఘోషించిరి. సామాన్య జనానీకంలో కొంతవరకు విద్యావంతుల్లో కూడా ఒక అపప్రథ కలది. అది ఏమనగా జగత్తు మిథ్య, జగత్తు అసత్తు అనునవి అనర్థాంతరములవి. ఇది సత్యము కాదు. అటులనే ఏకమేవాద్వితీయం బ్రహ్మ అను వాక్యంలోని ఏకా పదమునకు ప్రత్యేకమైన అర్థము కలదు. అసత్తు అను పదము శూన్యాపర పర్యాయము కాగా మిథ్య అను పదము ఆరోప్యము, తత్వము కాదనియు అధిష్టానము మాత్రమే వస్తుతత్వమనియు తెలుపును. ఈ శాస్త్రీయమైన పదములను వివేకపూర్వముగా తెలుసుకొనుటకు గణిత శాస్త్రమును సహకరించును. అయితే ఈనాడొక చిత్రమగు పరిస్థితి గోచరించును. ప్రాచీన పండితులకు గణితము బహుదూరము, ఆధునిక విద్యావంతులకు వేదాంతమన్న తలకెక్కదు. ఈ శ్రీ కామకోటి పరమాచార్యులు రచించిన మాయా బ్రహ్మ అను వ్యాసము వీరిద్దరికీ కూడా కనువిప్పు. హిందూ దేశంలోని గణిత శాస్త్ర మహాపండితుల్లో ఒకడైన భాస్కరాచార్యుడు బీజ గణితము అను తన గ్రంథంలో ఇట్లా వ్రాశాడు. వదాదో వియద్భస్యకం ఖేన ఘాతే కహారో భవేద్భేన భక్తస్య రాశిః అస్మిన్ వికారః కహారేణ రాసామపి ప్రవిష్టేష్వపి నిఃసృతేషు బహుష్వపి స్యాల్యయ సృష్టికాలేనస్తేశ్చ్యుతే భూతగణేషు యద్వాత్. ఈ శ్లోకమునకు అర్థమేమనా, ఏ సంఖ్యనైనను శూన్యముతో గణించిన శూన్యము అగును. శూన్యమును ఏ సంఖ్యతో భాగించినను శూన్యము వచ్చును. కానీ ఏ సంఖ్యనైనను శూన్యముతో భాగించినచో వచ్చునది కాహరము లేక అనంతము అనబడును. ఈ కాహారము నుండి ఏదేని పరిమిత సంఖ్యను తీసివేసినను కలిపినను దాని విలువ మారదు. ఈ కారము కాహారము అనంతము అద్వితీయము అగు పరబ్రహ్మ వంటిది. బ్రహ్మము కూడా భూత సృష్టి వలన గాని లయ వలన గాని మార్పు చెందదు. ఈ పై శ్లోకంలో భాస్కరాచార్యుడు గణిత శాస్త్రానుసారము అద్వైతము నిరూపించిన. ఏ సంఖ్యనైనను శూన్యంతో భాగించగా వచ్చినది కాహారమనియు, దీనికి ఏ పరిమిత సంఖ్యను కలిపినను దాని విలువ పెరగదనియు, తీసివేసిన దాని విలువ తగ్గదనియు భాస్కరుడు చెప్పెను. అనంతమునకు అనంతము కలిపినను అనంతమే వచ్చును. ఆ అనంతము అంటే ఒకటి ప్లస్ రెండు ప్లస్ మూడు ప్లస్ నాలుగు అనంతము వరకు కూడిన విలువ అనంతమగును. ఆ అంటే ఒకటి ప్లస్ ఒకటి ప్లస్ ఒకటి ప్లస్ ఒకటి ప్లస్ ఒకటి ప్లస్ అనంతము వరకు కూడిన విలువ అనంతమగును. తర్వాత ఆ ఆహ ఆ అంటే ఒకటి ప్లస్ రెండు ప్లస్ మూడు ప్లస్ నాలుగు ప్లస్ ఐదు ప్లస్ అనంతము వరకు కూడిన విలువ అనంతమగును. ఈ విధంగా ప్రళయములో పరిమితమైన లేక అపరిమితమైన వస్తువులు వచ్చే వచ్చి చేరినను పరబ్రహ్మ ఎట్టి మార్పు లేకయే ఉండును. కనుక బ్రహ్మను బ్రహ్మమునందు ప్రవేశించు త్వాం పద వాచ్యమగు ప్రపంచము బ్రహ్మయే అగును. ఏలన ప్రపంచము వలన బ్రహ్మము యొక్క మూల స్వరూపమునందు తరుగుదల గాని పెరుగుదల గాని లేదు. దేని వలన మూల వస్తువు యొక్క విలువ లేక పరిమాణంలో పెరుగుదల లేక తరుగుదల ఉండదో అది శూన్యము గాని మాయ అతి స్వల్పమైన విలువ గాని అయి ఉండవలెను. భాస్కరుడు చెప్పిన శూన్యం బౌద్ధులచే అంగీకరింపబడిన శూన్యం కాదు. భాస్కరుని శూన్యమే అద్వైతుల మాయ. బౌద్ధుల శూన్యము శశి విషాణము లేక వంధ్యాపుత్రుని వంటిది. అట్టి శూన్యమునకు గణితంలో ప్రవేశం లేదని గణిత శాస్త్రజ్ఞుల అభిప్రాయం. భాస్కరుని శూన్యం అనగా ఒకటి బై ఎన్ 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 యారు అన్నమాట, జీరో జీరో. ఇచ్చట ఎన్ ఒకటి బై ఎన్కు ముందు ఎల్టీ అవధిని సూచిస్తే గుర్తు అను గుర్తు ఉండదు. ఏలన ఎల్టీ బ్రాకెట్ ఎన్ యారో.
ఒక వ్యక్తి అనంతము నాకు తెలియునని చెప్పుకొనుడు. అతనికి అది తెలియలేదన్న మాట అనంతము తెలియుటకు సాధ్యముగానిది అని అతడు చెప్పినచో అతనికి అది అది తెలిసినట్లే. ఓంకారము పరబ్రహ్మకు ఒక చక్కని శబ్ద ప్రతీక. అటులనే అనంతము గణిత శాస్త్రమునకు చెందిన పరబ్రహ్మ ప్రతీక. భాస్కరుడు ఇట్లు చెప్పెను: ఏదేని సంఖ్య ఇంటూ శూన్యము is equal to శూన్యము, ఏదేని సంఖ్య డివైడెడ్ బై శూన్యము is equal to కాహారం అంటే అనంతము. ఈ రెండు వాక్యములు వేరువేరుగా కనబడినను ఒకే అద్వైత సిద్ధాంత సత్యములను ప్రతిపాదించుచున్నవి. ఈ రెండు గణిత సూత్రములను అద్వైత పరంగా ఇట్లు వ్యాఖ్యానించవచ్చును. ఏ బై Rectangular A is equal to ఎయిట్ని తిరగబెట్టడం లేక ఏ is equal to ఎయిట్ని తిరగబెడితే into rectangular ఏ అనగా అనంతము పరబ్రహ్మ ఇంటూ శూన్యము ఖ లేక మాయ పరిచ్ఛిన్న ప్రపంచం అన్నమాట. ఏ అనేది అనేది పరిచ్ఛిన్న సంఖ్య, వినూత్నమైనది, ఏమియూ కాదు. అది కాహారం యొక్క అనంతమైన విలువల్లో అంతర్భాగం మాత్రమే. అటులనే బ్రహ్మము నుండి మాయా సంబంధం వలన ఆవిర్భవించిన పరిచ్ఛిన్న ప్రపంచము యథార్థముగా సత్యరూపమగు పరబ్రహ్మం కంటే భిన్నము కాదు. కనుకనే భాస్కరుడు తన కాహారమును అనంతము అచ్యుతమగు పరబ్రహ్మతో పోల్చెను. ఏలైనా పరబ్రహ్మ భూత సృష్టి వలన గాని అనంతభూత గుణములు తన యందు లీనమగుట వలన గాని మార్పు చెందదు. బ్రహ్మము సత్ ఏకమని శత్రు శృతుల యందు పదే పదే చెప్పబడును. ఈ ఏకము సంఖ్యలలో రెండులో సగము నాలుగులో నాలుగో వంతు అయినా ఒకటి కాదు. ఏ అనంతమునందు పరిచ్ఛిన్న సంఖ్యలన్నీయు లగ లయమగునో ఆ అనంతము ఏ ఈ ఏకపదమున కర్ధము. భాస్కరుడు లీలాపతిలోని అంతిమ శ్లోకమునందు పరబ్రహ్మనిట్లు వర్ణించెను. అష్టౌ వ్యాకరణాని షట్చ విషజాం వ్యాషష్ట తా సంహితాః షట్ తర్కాన్ గణితాని పంచ చతుర్వేదాన ధీతే స్మయః రత్నానాం త్రితయం ద్వయం చ బుబుదే మీమాంస యోరంతరం సద్బ్రహ్మైక మగధా బోధ మహిమ సోహస్యాహ కవి భాస్కర. బీజగణితంలోని పదకొండవ శ్లోకంలో పరబ్రహ్మని అనంత అచ్యుత అనే పేర్లతో పేర్కొనెను. అందుచేత బ్రహ్మకు చెప్పిన ఈ ఏకత్వం ఒకటి అనే సంఖ్యలోని ఏకత్వం కాదు, ఇది గణిత శాస్త్రంలోని అనంతము లేక అద్వైతం. గమనిక, ఏ బై జీరో ఖ is equal to అనంతము ఖాహారం, అనంతము ఇంటూ సున్నా is equal to రెండు లేక ఏదైనా సంఖ్య, బ్రహ్మ into Maya is equal to పరిచ్ఛిన్న ప్రపంచము. ఈ విధంగా ఆ kanchi paramacharya స్వామి వారు చెప్పిన మాయ బ్రహ్మ గురించి విని ఉన్నాం కదా. తర్వాత ఇంకొక లీల గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. ఆ భగవాన్ అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.